Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది మార్నింగ్ అనమాట, టెన్ అయిపోయింది టైం అయితే. ముందు రోజు బట్టలండి ఇవన్నీ. అంటే ముందు రోజు వేశాను, సాయంత్రం దాకా కాబట్టి వర్షం వచ్చేలాగా ఉండింది. కొన్ని బట్టలు అయితే ఇంట్లో వేశాను, ఇంకా కొన్ని బట్టలు అయితే బయట అయితే వేసేసానండి. ఇంకా తీరా చూస్తే మాత్రం మళ్ళీ వర్షం మేఘాలు అయితే పైన కనిపించలేదు. ఇంకా అందుకనేసి మళ్ళీ ఎలాగో వేసాను కదా, ఆ బట్టలు అయితే అలాగే వేసి పెట్టేశాను అనమాట. అప్పటికప్పటికే మేఘాలతో వచ్చేస్తూ ఉన్నాయి, అప్పటికప్పుడే వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట మేఘాలు అయితే. ఇంకా చాలా ఇబ్బంది అయిపోతా ఉంది బట్టలు వేసేదానికి మాత్రము. ఇంకా మార్నింగే నైట్ నైటే వేసేసి మార్నింగ్ ఆరేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. విపరీతమైన ఎండ అండి అసలు, మధ్యాహ్నం అయితే ఎండ అనమాట. ఇంక ఇవి అలాగే ఉన్నాయి అంటే మొత్తం తెల్లగా షేడ్ అయినట్టు అయిపోతాయి బట్టలన్నీ. ఇంకా అందుకనేసి ఇక్కడైతే నేను బట్టలన్నీ తీసేస్తూ ఉన్నానండి మార్నింగ్ అనమాట. ఇంకా లేవగానే మామూలుగా ఇంకా టిఫిన్ అయితే తినేసాము. మా మా ఆయన మా పిల్లలు తినేసి అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కదా. ఇంకా నేను కూడా తినేసి ఈ పనులన్నీ చేద్దాము అనేసి కొంచెం పాలు బ్రెడ్ అయితే తిన్నానండి నేను. ఇంకా మళ్ళీ పని అంతా అయిపోయిన తర్వాత తిందాంలే అనుకుంటే మాత్రం పదిన్నర పదకొండు అలా అయిపోతుంది పని అంతా అయిపోయించేసుకుంటే. అందుకనేసి నేనైతే ముందుగానే తినేసాను అనమాట. పాలు బ్రెడ్ అయితే తిన్నాను. తినేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, ఇంకా బట్టలు బయట ఉన్నాయి కదా ముందు ఇవి తెచ్చేస్తే సరిపోతుంది అనేసి. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే చెట్టు చూపిస్తూ ఉన్నాను మీకు. ఇది లెమన్, ఇది కమలా చెట్టు అండి. ఓన్లీ ఆకులు మాత్రమే ఉన్నాయన్నమాట, ఒక్కొక్క ఆకునింది, అది కూడా కొంచెం ఆకు ముడత వచ్చేసింది అనమాట. ఈ మధ్య వర్షాలు అయితే బాగా పడుతూ ఉన్నాయి కదా, వర్షాలకు కావచ్చు, నేను ఇచ్చే వాటర్ ఫర్టిలైజర్స్ కావచ్చు, వాటి వల్ల అయితే మంచిగా స్టెమ్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఆకులన్నీ తీసేసినానండి మొత్తం, అంటే ఆకులు ఉండంగానే వచ్చేయలేండి. ఆ తర్వాత అయితే ఆకులు తీసేసాను. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే అల్లము మొక్కజొన్న ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ ఎండబెట్టేశాను. చెట్లు ఉంటే ఇదే బాధ అనమాట. ఏ ఉన్నా కూడా వేస్ట్గా పడేయాలి అని అనిపించదండి. ఏ ఉన్నా కూడా చెట్లకు పనికొస్తాయిలే అనే ఉద్దేశంతో ఉండిపోతాను నేనైతే మాత్రం.
ఎందుకంటే అవి మంచిగా పువ్వులు పూస్తాయి అన్నమాట మన ఇంట్లో వేస్టేజ్ వేస్తే. అందుకనేసి నేనైతే ఏది వేస్ట్ చేయను. అవి ఎండుటాకులు అవన్నీ మనం బయట కలెక్ట్ చేసుకోలేం కదా ఎలాగో మనం బయటికి వెళ్ళి, అట్లీస్ట్ మనం తెచ్చుకున్న వాటినైనా యూస్ చేసుకుందాము అనేసి నేనైతే బయట ఎండబెట్టేసానండి. అవి చివర్లో కొంచెం పురుగు ఉందని పురుగు ఉంది అనమాట. ఆ పురుగు అంతా చచ్చిపోతుంది కదా ఎండకి, ఆ తర్వాత బాగా డ్రై అయిపోతాయి. ఆ తర్వాత ఇంకా కుండీలో వేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే బయట ఎండబెట్టేశాను. బట్టలన్నీ తీసుకొచ్చి అవి కూడా ఎండబెట్టేశానండి. ఇదిగోండి ఇంకా ఇంట్లో ఉండే బట్టలు అవన్నీ తీసేస్తూ ఉన్నానన్నమాట. ముందు టేబుల్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా టిఫిను మా పిల్లలు వాళ్ళు తినేసి వెళ్ళారు కదా టిఫిన్, నేను కూడా పాలు తాగాను. ఇంకా టేబుల్ ఇంకా ఇంట్లో అక్కడక్కడ వస్తువులన్నీ తీసేస్తూ ఉన్నానండి. చూసారు కదా సామాన్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలా. ఇంకా బట్టలన్నీ అయితే తీసేసాను ఇంట్లో ఉండేటివి, అటువైపు ఇటువైపు ఉన్నాయి. ఇంకా ఈ దివానా సెట్ కూడా క్లీన్ చేసేస్తే అయిపోతుందండి. ఇది క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో బెడ్రూము, పిల్లల బెడ్రూము ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవంతా క్లీన్ చేసేసరికి నాకైతే ఇంకా అట్లీస్ట్ పన్నెండు అలా అయిపోతుంది. శనివారం కదా, ఇంకా సామాన్ అయితే క్లీనింగ్ చేసే అంత టైం అయితే లేదండి. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం భోజనం అయితే వంట అయితే చేయాలి. శనివారం అయితే మార్నింగే టిఫిను, మధ్యాహ్నం అయితే లంచ్ అయితే లేదనమాట. ఉన్నింటిగిన లంచ్ కూడా ప్రిపేర్ చేసి పంపించేసి ఉంటాను పిల్లల్ని. లేదు కాబట్టి ఇంకా పిల్లలు వచ్చేసరికి నేనైతే వంట చేయాలి, ఇంకా చాలా లేట్ అయిపోతుంది అనేసి. ఇంకా ఏదైతే ఏముందండి, ఎంత టైం ఉన్నా లేకపోయినా ముందు నాకైతే మాత్రం హాల్ నీట్గా ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బెడ్షీట్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. హాల్లో మాత్రం సోఫా కానీ, సోఫాకు కలరు, ఈ దివానా సెట్ బెడ్షీట్ కలరు బాగా సూట్ అయిపోయాయి మా ఇంటికి అయితే మాత్రం. చాలా అందంగా ఉంటాయన్నమాట ఇవి. ఈ విధంగా సర్ది పెట్టాను అంటే ఇలా ఉంటే ఇంకా మా పిల్లలైతే వచ్చినాంచి ఇక్కడే వేసేస్తూ ఉంటారండి సామాన్లు అయితే మాత్రం. వాళ్ళు ఏం తెచ్చుకున్నా ఇక్కడే వేసేస్తారు. బాటిల్స్, బుక్స్, బ్యాగ్స్ అన్నీ ఇలాగే పెట్టేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి సర్దుకుంటూ ఉండాలి. ఇంకా చెప్తే కూడా వాళ్ళు వినరనమాట. వాళ్ళకు నచ్చితే చేస్తారు, నచ్చకపోతే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అదండి. ఇంకా నేనైతే ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఎగ్గు చేశాను. ఎగ్గు ఆనియన్స్ వేసి బాగా మగ్గిచ్చేసి ఎగ్గు కొట్టి వేసేసానండి. అది ఇంతకుముందు చేసినాను అనమాట. అది బాగా నచ్చింది మా బాబుకైతే. అది చెయ్యమ్మా బాగుంటుంది అన్నాడు, అందుకనేసి ఇంకా అది చేశాను. ఎందుకంటే ఇంకా తిన్నాము. ఆ తర్వాత ఇంకా సాయంత్రం అండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ సామాన్ అయితే క్లీన్ చేసేసాను. నేను కూడా అల్లం టీ తాగేసి సెవెన్ థర్టీకి సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ చేశానండి. సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తే సెవెన్ థర్టీకి అలా అయిపోయాయి సామాన్ అయితే క్లీన్ చేయడము. ఎయిట్ అయిపోయింది అనమాట. నేను ఇక్కడ వచ్చి మా బాబు దగ్గర కూర్చోన్నాను. ఇంకా మధ్యాహ్నానికి ఇంకా నైట్కి ఏం చేయాలి నాన్న, ఏం తిందాము అని అడుగుతున్నాను. అప్పటికే మా పాప అయితే పెరుగన్నం తినేసిందండి. తనకి ఆకలేసిందనమాట. తను మధ్యాహ్నము అన్నం తినలేదు. బ్రెడ్ ఆమ్లెట్ ఉంది కదా, అది చేసుకొని తినిందనమా తినిందండి. దానివల్ల ఏంటంటే తనకి తొందరగా ఆకలేసిందనమాట. నిద్రపోయి లేచి వచ్చేసి ఏడున్నరకు ఏడు గంటలకల్లా వచ్చి పెరుగన్నం పెట్టుకొని తినేసిందండి. నేను కూడా తినేయమ్మా, ఆకలి వేసినప్పుడే తినాలి, ఇంకా మళ్ళీ మళ్ళీ ఆకలి చచ్చిపోతుంది అని చెప్పేశాను. తను ఇంకా పెట్టుకొని తినేసి ఇదిగోండి టీవీ అయితే చూస్తూ ఉంది. నేను కూడా సామాన్ అంతా క్లీన్ చేసేసి కొద్దిసేపు అలా వచ్చి కూర్చున్నాను మా పాప దగ్గర. ఇంకా ఇప్పుడు ఏం చేయాలి జాబులి అనేసి అడుగుతూ ఉన్నాను. ఇంకా మా ఆయన కూడా వచ్చే టైం అయింది. ఇంకా వచ్చినాడంటే అరుస్తాడు, ఇంకా లేట్ అయిపోయిందా అనేసి అంటూ ఉంటాడు. ఇంకా అందుకని ఆలోచిస్తూ ఉన్నాను. నాకు ఇష్టంగా నేను ఏదైనా చేసినానంటే వాళ్ళు ముక్కుతా మూలుగుతా తింటారండి. నాకు అది ఇష్టం ఉండదన్నమాట. వాళ్ళకు నచ్చింది చేయడం నాకు ఇష్టము. ఫస్ట్ నుంచి అదే అలవాటు అయిపోయింది కాబట్టి ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎవరైనా కానీ స్టార్టింగు పిల్లలకి వాళ్ళకు నచ్చిందే చేస్తూ ఉంటారండి. అంటే పేరెంట్స్ అనమాట, టయానికి ఇది చేసి పెట్టాలి, ఇది చేసి పెట్టాలని చేస్తూ ఉంటారు కదా. కానీ నేనేంటంటే మా పిల్లలకి ఏమి ఇష్టం అదే చేయడం అలవాటు అయిపోయింది. కాబట్టి ఇప్పుడైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా వాళ్ళకు నచ్చింది చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు. అలా నేనైతే ఇబ్బంది అయితే పడుతూ ఉన్నానండి మా పిల్లలతో అయితే మాత్రం. వాళ్ళకి నచ్చింది చేస్తే హ్యాపీగా తింటారు, లేదు అంటే ఇది చేసావమ్మా అది చేసావమ్మా అంటూ ఉంటారు. ఇంకా మీరు కూడా ఇలాగే ఉంటారండి ఇంట్లో అయితే. నాలాగైతే ఎవరైనా ఉన్న ఉన్నట్లయితే చాలా ఇబ్బంది. మీరు మాత్రం అలవాటు చేసుకోకండి, పిల్లల్ని అడిగి చేయడం అదంతా అలవాటు చేసుకోకండి. నేను ఈ వీడియో ద్వారా ఇదైతే చెప్తాను, మీకు నచ్చింది చేసి పెట్టండి. ప్రతి ఒక్కటి కూరగాయలు ప్రతి ఒక్కటి తెచ్చి చేసి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా తింటారు. నేనైతే ఇంకా అలవాటు చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాను. మిగతా వాళ్ళైతే అలా చేయకండి. ఇప్పుడిప్పుడు చేసేవాళ్ళనమాట, వాళ్ళకైతే ఈ మాట అయితే చెప్తాను. ఇంక ఇక్కడ సామాన్లు అయితే క్లీన్ చేసేసాను కదా, మొత్తం కిందంతా వాటర్ అంతా పడిపోయింది సామాన్లు క్లీన్ చేసేటప్పుడు. ఇంకా అందుకనేసి కొంచెం తడిబట్ట అయితే వేసేసాను. ఇదిగోండి ఇంకా కుక్కరు కుక్కర్లు అయితే ఉండిపోయాయి. సామాను ప్లేట్లు గ్లాసులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవైతే క్లీన్ చేసుకున్నాను. కానీ కుక్కర్లు అయితే అలాగే ఉండిపోయాయండి. ఒక కుక్కర్లో రైస్ ఉందన్నమాట, ఇంకొక కుక్కర్లో ముందు రోజు రైసు అలాగే ఉండిపోయిందండి. అది కొంచెం మెత్తబడిపోయింది. దానివల్ల అదేం చేశానంటే కొంచెం నేను వాటర్ వేసి పెట్టేశానండి. అది బాగా ఫర్మెంట్ అయిపోతే మొక్కలకు వాటర్ వేసేద్దాము అనే ఉద్దేశంతో నీళ్ళు పోసేసి రోజు సాయంత్రం పూట దాన్ని కలుపుతూ అలాగే పెట్టేశాను. ఇంకా ఎలాగో స్టీల్ది కదా పాడవదు అది అనేసి ఒక రెండు రోజుల తర్వాత వేసేద్దాము అనుకున్నాను. ఈలోపు మళ్ళీ వర్షం పడిపోయింది. ఇంకా ఏం చేయలేం కదండి, ఇంకా అది అలాగే పెట్టేశాను. ఇదిగోండి, ఇంకా ఈ కుక్కర్ అయితే ఇప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలు డిసైడ్ అయిపోయాము. నేను కూడా ఇంకా మా ఆయన ఫోన్ చేస్తే ఏం కావాలి అనేసి అడిగారనమాట. బయట ఉన్నారు, ట్యూషన్ నుంచి రావడానికి ఇంటికి వస్తూ వస్తూ ప్రతిరోజు అడుగుతారండి, పాలు కావాలా, పెరుగు కావాలా, ఇంకేమైనా కావాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇంకా నేను పాలు పెరుగు లేవు అని చెప్పాను. ఇంకా అవి అయితే తీసుకొని వస్తాను అని చెప్పారు. ఇంకా నేనైతే పొంగల్ చేస్తున్నాను మామ అని చెప్పాను మా ఆయనతో. సరేలే నీ ఇష్టము చేసే పొంగలు అన్నారు. ఇంకా మా బాబు నాన్న పొంగల్ చేస్తాను, ఇంకా గోంగూర ఊరగాయ ఉంది కదా అది అది దాంతో తినేద్దాము అన్నాను. కానీ మా బాబు అయితే అస్సలు ఒప్పుకోలేదండి. ఖచ్చితంగా నాకు చట్నీయే కావాలి, పచ్చడి అయితే నాకు వద్దు అన్నాడు. చట్నీ అయితే బాగుంటుంది టేస్ట్గా, చట్నీ చేయమ్మా అని చెప్పేశాడు అనమాట. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఎనిమిది గంటలకు అస్సలు ఇంట్రెస్టే రావటం లేదండి నైట్ పూట వంట చేయాలంటే మాత్రం. మధ్యాహ్నం అయితే చేసి పెట్టేసామంటే బాగుంటుంది. ఇంకా మేము ఎగ్స్ అయితే చేసుకున్నాం కదా, దానివల్ల ఇంకా సాయంత్రానికి అయితే మిగలలేదు. ఇంకా నైట్ అయితే వంట చేయాల్సి వచ్చింది. మామూలుగా ఇంతకుముందు అయితే చపాతీ దానికి తగ్గట్టుగా ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు మా పాప ఎలాగో తినేసింది, మళ్ళీ కొంచెం అన్నం ఉండిపోయింది. ఇంకా ఎందుకులే ఇప్పుడు చేసినా కూడా మిగిలిపోతుంది రైస్ అని చెప్పేసి నేనైతే రైస్ చేయలేదు. ఇంకా చపాతీ చేయాలి అంటే లేట్ అయిపోతుంది, దాంట్లోకి ఇంకొక కర్రీ ఏదన్నా చెయ్యాలి, లేట్ అయిపోతుంది అనేసి ఇంకా పొంగల్ అయితే చేస్తూ ఉన్నానండి. సరేలే ఇంకా మా బాబు కోసం చట్నీ చేసేద్దాము. అది కూడా నేనేమి స్టవ్ మీద పెట్టి వేయించి పోపేసి అదంతా ఏం చేయనండి, మామూలుగా సింపుల్గా చేసేస్తాను చట్నీ కూడా. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే నేను ఒక గ్లాస్కి సగం ముక్కాలు భాగం రైస్ అయితే తీసుకున్నాను. పెసలు వచ్చేసి కాలు భాగం పెసలు తీసుకున్నాను. అందులో తీసుకొని మూడున్నర గ్లాస్ వాటర్ అయితే వేసానండి. వేసేసి స్టవ్ పైన అయితే పెట్టేసాను. ఇంకా అది మనకి ఉడికిపోతూ ఉంటుందన్నమాట. అది ఉడికే లోపల ఇదిగోండి, ఇంకా ఇక్కడైతే నేను మిరియాలు జీలకర్ర వేసి దంచుతూ ఉన్నానండి. మిరియాలు వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను, జీలకర్ర వచ్చేసి హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఇది కచ్చా పచ్చాగా అయితే దంచి పెట్టేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడు చే ఎప్పుడు చేసినా కూడా ఇలాగే సింపుల్గా అండి, ఏదైనా కూడా సింపుల్గా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఏ కూరైనా కూడా మనము అన్నీ వేసాము అంటే టేస్ట్ అంత బాగుండదు నాకు తెలిసినంత వరకు మాత్రం. నేను అందుకే చాలా వరకు సింపుల్గా చేస్తాను, పని కూడా తక్కువగా పెట్టుకుంటాను. వంట రూమ్లోకి వెళ్ళాను అంటే ఫైవ్ మినిట్స్లో వచ్చేసేయాలి, లేదంటే ఒక కాల ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసేయాలి. అలా వంట రూమ్లోకి వెళ్ళానంటే అస్సలు ఉండలేనండి నేనైతే మాత్రం. మా సొంత ఇంట్లో ఉండే వంట రూము నాకు బాగా నచ్చింది, కానీ ఈ బాడిగిండ్లలో వచ్చి వచ్చినాను కదండి, అస్సలు నాకు వంట రూమ్ అయితే అస్సలు నచ్చలేదు. అస్సలు నిమిషం కూడా ఉండలేను అనమాట నేను వంట రూమ్లో అయితే. ఎప్పుడెప్పుడు వంట అయిపోతుందా, ఎప్పుడెప్పుడు పోయి హాల్లో కూర్చుందామా అనుకుంటూ ఉంటాను. అలా ఉంది నా పరిస్థితి అయితే నేను ఇంకా బాడికి వచ్చినప్పటి నుంచి. ఎందుకంటే ఏది కూడా నాకు నచ్చినట్టు లేదు, అందుకనేసి నా ప్రాబ్లం అయితే. ఇంకా ఇదిగోండి మనకి పొంగల్ కూడా అయిపోయింది. ఒక నాలుగు విజిల్లు అయితే పెట్టేశాను పొంగలికి. నాలుగు విజిల్లు అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా పోతుంది కదా, పోయేదాకా ఉండిచ్చేసి ఇదిగోండి ఇంకా నెయ్యి వేసేసి నెయ్యి బాగా కాంచుకున్నానండి. కాంచిన తర్వాత జీలకర్ర మిరియాలు వేసేసి కొంచెం అది నురుగు వస్తూ ఉంటుంది కదా, అప్పుడు తీసేసి ఇంకా ఈ పొంగల్ అయితే వేసేసాను. ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఇంకా నేను ఇది చేసేసాను. ఇంకా చట్నీ చేయబోతూ ఉన్నాను నేను. ఈలోపు ఇంకా నాన్న అయితే ఫోన్ చేసేసారు. ఇంకా నేను ఇంకా చట్నీ సగం ఉంది, సగం చే సగంలో ఉంది చట్నీ చేస్తూ అంతలేక నాన్న ఫోన్ చేశారు. ఇంకా పక్కన పెట్టేసి నాన్నతో అయితే మాట్లాడుతూ ఉన్నాను. నాన్న దసరాకైతే రమ్మని చెప్పారండి, ఇంటికి వచ్చేయమ్మా దసరాకు, ఎప్పుడు రానే రారు అనేసి అడుగుతున్నారు. నేనైతే ఇంకా మామ రావటం లేదు, నేను రాను అని చెప్పేశారు అని చెప్పేసి నేను కూడా ఫోన్లో నాన్నతో చెప్తూ ఉన్నాను. అందువల్ల ఇక్కడ నేను సగం వరకే తీసానండి వీడియో అయితే. ఈ చట్నీ ఇంకా ఫస్ట్ అయితే ఈ చట్నీకి జీడిపప్పు అయితే యాడ్ చేశానండి. అంటే ఒక ఒక పెరిగెడు అలా తీసుకున్నాను జీడిపప్పు అయితే. ఆ తర్వాత వచ్చేసి శనగపప్పు వచ్చేసి దానికి రెండింతలు తీసుకున్నానండి. ఆ తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంది, కాకపోతే ఇంకా అది ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇంకా వర్షం కూడా పడుతూ ఉంది, లేట్ అయిపోతూ ఉంది అనేసి ఇంకా పచ్చి కొబ్బరి అయితే ఇంకా అది కొట్టలేదు, తీయలేదులేండి. ఇంకా అలాగే పచ్చిమిర్చి కూడా అయిపోయింది. వద్దు నాన్న చట్నీ అని చెప్తూనే ఉన్నాను. మా బాబుకైతే లేదమ్మా ఖచ్చితంగా నువ్వు చట్నీ చెయ్యి, నేను తింటాను, లేదంటే తినను అనేసి ఇంకా మొండి చేసేసాడు. అందుకనేసి ఇక్కడ ఎండుమిర్చి అయితే ఒక మూడు ఎండుమిర్చి తీసుకొని వేయించి చట్నీలు అయితే వేసేసానండి. కొబ్బరి కొంచెం వెల్లుల్లిపాయలు ఒక ఐదు వెల్లుల్లిపాయలు వేసేసి ఇంకా మిక్సీ అయితే పట్టేశాను. ఇదిగోండి టేస్ట్ అయితే చాలా బాగుంది. పచ్చిమిర్చి లేకున్నా కూడా ఎండుమిర్చితో కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇంకా ఏం తిన్నాంలే. ఇప్పుడు ఒకవేళ చట్నీ చేసినా కూడా మిగిలిపోయింది అనుకోండి, వేస్ట్ అయిపోతుంది కదా. అదే మార్నింగ్ అయితే ఏదో ఒక రూపంలో మనం తింటూ ఉంటాం కాబట్టి చట్నీ వేస్ట్ అవ్వదు. నైట్ అయితే వేస్ట్ అయిపోతుంది కదా మిగిలింది. అందుకనేసి ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీనే చేసా చట్నీ అయితే మాత్రం. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము కూడా పొంగల్ పెట్టుకొని తినేసాము అందరము. పాప అయితే తినలేదండి, తను పెరుగన్నం తినింది కదా, అందుకనేసి నాకు వద్దమ్మా అనింది. ఇంకా తినేసి అలా ఉన్నామండి. ఇంకా ఈలోపు వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా మా ఆయన కూడా ఇంట్లో బిగ్ బాస్ అయితే చూస్తూ ఉన్నారండి. ఇదండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆ సింబల్ క్లిక్ చేస్తారంటే నా నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తాయి. Thank you అండి.